ಇಲ್ಲಾಟಿಟ್ಟ ಗರೀಬರ್ ಮೇಲೆ ಜರಿಗಿನ ಅನ್ಯಾಯ ಜರಿಗಿನ ಅನ್ಯಾಯಿತಿ ತಪ್ಪು నేను చేసే తప్ప ఏం లేదు సార్ నేను నాలుగు సంవత్సరాల కోరే కేటీఆర్ తీస్తాను సార్ అదే బతుకమ్మ గడక నడిపించుకుంటున్నాను సార్ నేను ఉ్వరిని ఏమనలేదు నేను ఉబ్బరి దగ్గర పోలేను నా పని చేసుకుని బతుకున్నాను సార్ నేను మాబ్బులు రెండున్నరకు లేదు సార్ రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లో వచ్చి చాయ్ అనుకుంటాం సార్ మేము అమ్మే చాయ్ అయితే సార్ వంద రూపాయలు కాదు ఐదు వందలు కాదు ఆరు రూపాయలకు చాయ్ అంతా సార్ నేను ఓ పుణ్యాన్ని ఐదు రూపాయలు ఇచ్చాను తీసుకుంటా అని ఏమన్నా వాళ్ళ రేపటి నుంచి రాడు మనం బతకాలి కాబట్టి ఎంత ఎన్ని ఇస్తాను తీసుకున్నాం సార్ నేను ఎవ్వరిని ఏమలేదు సార్ నేను ఎవ్వరు జోలిపోలేదు తా మీద ఏ కేసులు లేవు నేను ఒక్క చోటు పంచాల్లో పెట్టుకోలేదు ఆ సార్ పెద్ద సార్ సారాడా సార్ మన సిరిసిల్ల సార్ సారాడా ఆ పేరెత్త సార్ వచ్చి మన భర్త మరి కట్ట వచ్చి పోయేటప్పుడు మధ్య ఏమిటది సార్ వచ్చినప్పుడు ఆ సార్ మంత్రం ఏమనిపించింది ఏముడు మన హోటల్ దగ్గర చూసిన కదా నీ బొమ్మగా పడదా సార్ నీ బొమ్మ కానీ అవకాశించింది లేవు మన స్టేషన్ దాకా వేయో పోలేడు ఇద్దరు అధికారులు పంపించి మున్సిపాలకి నేను లేదు సార్ నేను బాత్రూమ్ మేడం మా భార్య ఉన్నది మా భార్యకి చెప్పినాడు అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి ఎందుకు అడిగినాం సార్ మేము ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు ఛాయ్ తాడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే లైసెన్స్ కావాలని అన్నారు ఎందుకు లైసెన్స్ వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తున్నారు లైసెన్స్ దేనికని అడిగిరు వాళ్ళు అడిగితే లైసెన్స్ పేసి బంద్ చేయాలన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్లో లో కోరు కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుకుపోలేదు అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసిపోయినాం పోయాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవరు కూడా రాలేరు అది అడగలేదు మామూలు మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అందుకని ఆ సామాన్లన్నీ అందరినీ అట్లనే తీసుకొని లేరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకు అని ఫోన్ చేసేసరికి నేను వెళ్ళండి సార్ పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసారు పెట్టినాక పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయారు షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా దొంగలు ఎత్తే దొంగలనే వాడు తగ్గు తాళ ముగ్గులమో వాళ్ళకు వీళ్ళు అట్లా కూడా వాళ్ళ కొట్టారు ఏం లేకుంటారు ఎనిమిది ఆరు తరలి మన మా ఓటుకుంటుంది మీ దాడో కూడా ఫోన్లో ఇక మీరు రోడ్ల మీద అమ్మడచ్చు ఎందుకు చెప్తాను చెప్తారు నేను ఏం చెప్పిన మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా